హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి నోరూరించే carrot halwa. కమ్మదనానికి మారుపేరు carrot halwa అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకుంటే వారం రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది. ముందుగా దీనికోసం కేజీ క్యారెట్లు తీసుకొని శుభ్రంగా కడిగి పీల్ తీసేసి తురిమి పక్కన పెట్టుకోండి. ఎప్పుడు carrot halwa తురుముకున్నదే చాలా టేస్టీగా వస్తుంది. ఇలా carrot తురుము మొత్తం తురిమిన తర్వాత పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయిలో 2 స్పూన్లు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కాగే లోపల పక్కనే అర లీటర్ పాలు చిక్కగా మరబెట్టుకోండి. ఇంచుమించు సగానికి మరిగేంత వరకు కంటిన్యూస్గా కలుపుతూ మరబెట్టుకోండి. ఈలోపు నెయ్యి కాగింది కదా, జీడిపప్పు పలుకులు వేసుకొని ముదురు గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. ఇందులో ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ కేవలం నేను జీడిపప్పే వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఈ విధంగా మంచి కలర్లో వచ్చిన తర్వాత నేతిలోంచి జీడిపప్పును తీసేసుకోండి. ఇప్పుడు అదే నేతిలో మనం తురిమి పక్కన పెట్టుకున్న carrot తురుము మొత్తాన్ని వేసుకొని మనం కంటిన్యూస్గా లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. క్యారెట్లో చాలా వాటర్ క్వాంటిటీ ఉంటుందండి. ఆ వాటర్ క్వాంటిటీతో పాటు carrot బాగా ఉడుకుతుంది. వేయించడానికి ఇంచుమించు నాకైతే 10 నిమిషాలు పట్టిందండి. ఎక్కువ టైమే పడుతుంది. వాటర్ క్వాంటిటీ మొత్తం పోయేంత వరకు దాన్ని నేతిలో వేయించడం వల్ల carrot సాఫ్ట్గా తయారవుతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కొంచెం కలర్ అనేది కూడా మనకి చేంజ్ అవుతుంది, క్వాంటిటీ కూడా తగ్గుతూ ఉంటుంది. మీకు గరిటతో కొంచెం అనుస్తూ ఉంటే కొంచెం వేడెక్కిన తర్వాత వాటర్ అనేది వస్తూ ఉంటుంది. కొంచెం అబ్జర్వ్ చేస్తే ఆ వాటర్ పోయేంత వరకు మీరు ఆ నేతిలో ఉడికించుకోవాలి. అప్పుడే carrot halwa నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మధ్యలో మూత పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి ఆ వాటర్ పోయేంత వరకు వేయిస్తూ ఉంటే carrot అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కొంచెం వాటర్ క్వాంటిటీ ఉందండి. నాకు ఇంచుమించు 10 to 15 minutes అయితే టైం పట్టింది ఇది వేగడానికి, కొంచెం సాఫ్ట్గా తయారవడానికి. వాటర్ క్వాంటిటీ పోయేంత వరకు వేయించిన తర్వాత అప్పుడు దీనిలో మనం మరిగించిన పాలు ఉన్నాయి కదా, అర లీటరు ఇంచుమించు పావు లీటర్కి వస్తాయండి. వాటిని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పాలు మొత్తం carrot అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి. మళ్ళీ ఈ పాలు వేసిన తర్వాత కొంచెం పలచబడుతుంది. ఆ పలచదనం పోయి మళ్ళీ పాలు మొత్తం క్యారెట్లో ఇంకేంత వరకు కంటిన్యూస్గా కలుపుకోండి. పాలు సగానికి మరగడం వల్ల తొందరగా అవుతుందండి. ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మరొక 5 నిమిషాల పాటు ఉడికించండి. ఉడికించి కొంచెం దగ్గర పడిన తర్వాత అప్పుడు మనం పంచదార వేసుకోవాలి. పంచదార ఇష్టం లేని వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చండి. అయితే కొంచెం ఫ్రెష్ బెల్లం తీసుకుంటే ఇందులో పాలు వేసాం కాబట్టి విరగకుండా ఉంటుంది.
ఇంచుమించు పాలు వేసిన తర్వాత ఇలా కళాయి నుంచి అంటుకోకుండా రావాలి. అలా వచ్చినప్పుడు దీనిలో పావు కప్పు పంచదార తీసుకోండి. ఎక్కువ వేయనవసరం లేదండి, carrot తీయగా ఉంటుంది, ఆల్రెడీ పాలు వేసాం, అవి తీయగా ఉంటుంది కాబట్టి పావు కప్పు పంచదార అనేది sweet కరెక్ట్గా సరిపోతుంది. పంచదార బాగా మిక్స్ అయిన తర్వాత కరిగే కొలది కొంచెం పలచబడుతుందండి. ఆ పంచదారలో ఉడికిన తర్వాత పలచబడింది కొంచెం గట్టిగా అయ్యేంత వరకు కంటిన్యూస్గా దగ్గరుండే మీరు కలుపుతూ ఉడికించుకోవాలి. అప్పుడు carrot halwa అనేది అడుగు మాడకుండా చక్కగా వస్తుందండి. చూశారు కదా, కొంచెం పలచబడింది, అది కొంచెం గట్టి పడేంత వరకు, అంటే ఇంచుమించు పలచబడిన పంచదార కొంచెం పాకంలా తయారయ్యి carrot halwa అనేది చిక్కగా వస్తుందండి గట్టిపడి. అప్పుడు వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. పంచదార మొత్తం carrot లో కలిసి ఇలా పాకంలా రెడీ అవుతుందండి. కలిపేటప్పుడు మీకు బాగా తెలుస్తుంది, కొంచెం జిగురుగా వచ్చి గట్టిపడుతుంది. ఇలా వచ్చినప్పుడు వేయించిన డ్రై ఫ్రూట్స్, నెయ్యి 3 టేబుల్ స్పూన్ల వరకు వేయండి. ఆ halwa లో నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత కమ్మగా ఉంటుంది. నెయ్యి వేసిన తర్వాత మరొక 2 నిమిషాలు కలుపుతూ ఉడికించుకోండి. నేతిలో ఉడకడం వల్ల halwa మంచి అరోమాతో చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తురుముకోవడమే కొంచెం టైం పడుతుంది. దగ్గరుండి కనుక ఈ halwa ని రెడీ చేసుకుంటే ఈ carrot halwa చాలా కమ్మగా ఉంటుంది. carrot halwa ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి, అంటే కొంచెం గట్టిపడాలండి. ఈ విధంగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టిపడుతుందండి. కన్సిస్టెన్సీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చల్లారిన తర్వాత మంచి కలర్లో ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకొని మీరు మిగిలిన డ్రై ఫ్రూట్స్తో కూడా గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.